తెలంగాణ ప్రజలకు శుభవార్త. ఇక 29 రూపాయలకి కిలో సన్న బియ్యం అనేది తెలంగాణ అందుబాటులోకి అయితే తీసుకొస్తుంది. తెలంగాణలో అందుబాటులోకి అయితే bharat rice అయితే ఇప్పుడు వస్తుందన్నమాట. సో దీన్ని ప్రారంభించి చాలా రోజులు అయినప్పటికీ ఇప్పటికైతే తెలంగాణలోకి అయితే తీసుకురావడం జరిగింది. తెలంగాణలో ఇప్పుడు 29 రూపాయలకే సన్న బియ్యం బిర్యానీ రైస్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. తెలంగాణలోకి bharat rice అందుబాటులోకి రానున్నట్లు నాఫెడ్ తెలుగు రాష్ట్రాల ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ తెలిపారు. 5 కేజీలు 10 కేజీల రైస్ బ్యాగుల ద్వారా అమ్మకాలు జరుగుతాయని వివరించారు. రైతు బజార్ల ద్వారా బియ్యం సరఫరా చేసే అంశాన్ని పరిశీలిస్తున్నామని అన్నారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా ఇప్పటికే భారత్ ఆటా, దాల్ వంటివి కూడా పలు స్టోర్లలో అందుబాటులో ఉంచామని వివరించారు. కాగా రోజు రోజుకు దేశవ్యాప్తంగా సన్న బియ్యం ధరలు పెరిగిపోతున్న నేపథ్యంలో ధరలను నియంత్రించేందుకు bharat rice పేరుతో సబ్సిడీ సన్న బియ్యాన్ని రిటైల్ అవుట్లెట్ల ద్వారా విక్రయించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. ప్రస్తుతం మార్కెట్లో సన్న బియ్యం రేట్లు ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయని, కిలో సన్న బియ్యం రిటైల్ మార్కెట్లో 50 నుంచి 60 రూపాయల వరకు ఉందని, దీంతో బియ్యం ధరల పెరుగుదలను అరికట్టేందుకు కేంద్రం ప్రారంభించిన ఇదేనమాట. 29 రూపాయలకే bharat rice విక్రయించే దిశగా అడుగులైతే వేస్తుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం bharat rice కింద కిలో శనగపప్పు 60 రూపాయలకే విక్రయిస్తుండగా, భారత్ ఆటా గోధుమ పిండిని కేజీ 27.5 రూపాయలకి విక్రయిస్తుంది. దీనిలో భాగంగానే bharat brand rice తక్కువ ధరకే తీసుకువచ్చింది. కొద్ది రోజుల్లోనే తెలంగాణ రాష్ట్రంలో విరివిగా bharat rice సామాన్య పేద ప్రజలకు అందుబాటులోకి అయితే రానుంది. అయితే మ్యాక్సిమం రైతు బజార్ల ద్వారా ఇవైతే అమ్మాలని చెప్పేసి డిసైడ్ చేశారన్నమాట. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్. తొందరలోనే రైతు బజార్లో bharat rice అంటే మనకు బిర్యానీ రైస్ సన్న బియ్యం కిలో 29 రూపాయలకి కొనుక్కోవచ్చు తెలంగాణ ప్రజలందరూ. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.